పశ్చిమాసియా యుద్ధంలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. దాదాపు ఏడాది కాలంగా జరుగుతున్న యుద్ధంలో ఇరాన్ జోక్యం చేసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏకంగా ఇజ్రాయెల్ ప్రధానినే హత్య చేసేందుకు ఇరాన్ ప్రయత్నిస్తున్నట్లు ఇజ్రాయెల్ అంతర్గత నిఘా సంస్థ షిన్బెట్ ఏజెన్సీ ప్రకటించింది. అందుకోసం ఇజ్రాయెల్ కు చెందిన ఓ వ్యాపారవేత్తతో సంప్రదింపులు జరిపి భారీ మొత్తంలో డబ్బు కూడా అందజేస్తున్నట్లు వెల్లడించింది. దీంతో ఇప్పటికే హమాస్, హెజ్బుల్లా యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ ఇరాన్ తోనూ ప్రత్యక్ష యుద్ధానికి దిగే సంకేతాలు కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఏకంగా దేశ ప్రధానినే హత్య చేసేందుకు ప్లాన్ చేయడాన్ని ఇజ్రాయెల్ సీరియస్ గా తీసుకుంటుంది.
దాదాపు ఏడాది కాలంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకర యుద్ధం జరుగుతోంది. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్రకటించింది. హమాస్ చేసిన దాడిలో దాదాపు పన్నెండు వందల మంది చనిపోగా రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకువెళ్లారు. దీంతో అప్పటి నుంచి ప్రతిరోజు దాడులు జరుగుతూనే ఉన్నాయి. హమాస్ను పూర్తిగా అంతం చేసే వరకు యుద్ధాన్ని ముగించేది లేదని netanyahu తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలోనే హమాస్కు పలు మిలిటెంట్ సంస్థలు మద్దతుగా ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నాయి. దీంతో ఇజ్రాయెల్ అటు హమాస్తో యుద్ధం చేస్తూనే తమపై దాడికి వస్తున్న ఇతర మిలిటెంట్ సంస్థలపైన దాడులు చేస్తోంది. కొద్ది రోజుల క్రితం హమాస్ చీఫ్ హానియేను ఇజ్రాయెల్ ఇరాన్లో మట్టుబెట్టింది. లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ హిజ్బొల్లాకు ఇరాన్ సాయం చేస్తోందని ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. గత కొన్నేళ్లుగా అజ్ఞాతంలో ఉన్న హానియే ఇరాన్ కొత్త అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం కోసం ఇరాన్ చేరుకున్నాడు. ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత గెస్ట్ హౌస్కు వచ్చిన హానియేను ఇజ్రాయెల్ పక్కా ప్లాన్తో చంపేసింది. దీంతో అప్పట్నుంచి ఇజ్రాయెల్పై ఇరాన్ పగ పెంచుకుంది. ఏ క్షణమైనా దాడి చేస్తామని ఇప్పటికే ఇరాన్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఓ సంచలన విషయం బయటపడింది. ఇజ్రాయెల్ ప్రధాని benjamin netanyahu హత్యకు ఇరాన్ కుట్ర పన్నినట్లు అంతర్గత నిఘా సంస్థ షిన్బెట్ ఏజెన్సీ ప్రకటించింది. ఇరాన్ హిట్ లిస్టులో రక్షణ మంత్రి Yoav Gallant, Shin Bet director Ronen Bar ఉన్నట్లు పేర్కొంది. ముఖ్యంగా హమాస్ రాజకీయ చీఫ్ ఇస్మాయిల్ హానియేను మొసాద్ హత్య చేసినట్లు టెహ్రాన్ అనుమానించింది. దీంతో నాటి నుంచి తన ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లు తెలుస్తోంది. ఇందుకు ఇజ్రాయెలీ వ్యాపారిని వాడుకున్నట్లు ప్రకటించింది. హానియే హత్యకు ఇజ్రాయెలే కారణమని అటు హమాస్ ఇటు ఇరాన్ ఆరోపిస్తున్నా దీనిపై ఇప్పటిదాకా ఇజ్రాయెల్ స్పందించలేదు. ఇదిలా ఉంటే హానియే హత్యకు కొన్ని గంటల ముందే Hezbollah number two commander Fuad షుక్రును Israel దళాలు మట్టుబెట్టాయి. దీనికి బాధ్యత మాత్రం తీసుకుని హానియేపై దాడి విషయంలో మౌనం పాటించింది. వ్యాపారాల నిమిత్తం ఎక్కువ కాలం తుర్కియేలో ఉంటున్న ఓ ఇజ్రాయెలీ వ్యాపారవేత్తను ఈ కుట్రకు వాడుకున్నట్లు షిన్బెట్ ప్రకటించింది. సదరు వ్యాపారవేత్త అంకారాతో పాటు టెహ్రాన్లోని పలువురితో సంబంధాలు పెట్టుకున్నట్లు పేర్కొంది. కుట్రలో భాగంగా ఈ ఏడాది ఏప్రిల్లో తుర్కియే పౌరులు ఆండ్రీ ఫరూక్ అస్లాన్, గునీద్ అస్లాన్లు ఓ ఇజ్రాయిలీ వ్యాపారవేత్తతో భేటీ అయ్యారు. అతన్ని సమాండగ్ పట్టణానికి ఆహ్వానించారు. మే నెలలో సమాండగ్ పట్టణంలో ఇరాన్ సంపన్నుడు ఎద్ది అనే వ్యక్తికి చెందిన ఇద్దరు ప్రతినిధులతో సదరు వ్యాపారవేత్త భేటీ జరిగింది. ఎద్ది ఇరాన్ దాటి తుర్కియేకు రాలేడని సదరు వ్యాపారవేత్తే అక్కడికి రావాలని కోరారు. దీంతో ఇజ్రాయెల్ వ్యాపారవేత్త కారులో అక్రమంగా వాన్ అనే ప్రాంతంలోని సరిహద్దులు దాటి ఇరాన్లోకి ప్రవేశించాడు. అక్కడ ఎద్దీతో పాటు ఖ్వాజా అనే భద్రతా అధికారితో భేటీ అయ్యాడు. ఈ సందర్భంలో ఇజ్రాయెల్లో పలు ఆపరేషన్లు నిర్వహించాలని అతన్ని వారు కోరారు. కొన్ని ప్రాంతాలకు డబ్బు, ఆయుధాలను చేర్చడం, కొన్ని ఫోటోలు తీసుకోవడం, ఇప్పటికే ఇరాన్ తరపున నియమితులై పనులు చేయని ఆపరేటివ్లను బెదిరించడం వంటివి దీనిలో ఉన్నాయి. ఇక ఏదైనా పని చేయాలంటే తొలుత మిలియన్ డాలర్లు చెల్లించాలని సదరు వ్యాపారవేత్త వారిని కోరాడు. ఆ ఇజ్రాయిలీ ఆగస్టులో మరోసారి ట్రక్కులో దాక్కుని ఇరాన్కు అక్రమంగా వెళ్లాడు. అక్కడ ఎద్ది స్వగృహంలో ఇరాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీల అధికారులను కలిశాడు. వారు ప్రధాని netanyahu, రక్షణ మంత్రి గాల్లాంట్, షిన్బెట్ చీఫ్ను హత్య చేయాలని కోరారు. వీరితో పాటు మాజీ ప్రధాని నెఫ్తాలీ బెన్నెట్, ఇతర సీనియర్ అధికారులను కూడా చంపాలని అడిగారు. ఈ సందర్భంగా కొంత మొత్తం సొమ్ము తీసుకున్నాడు. తమ పాలకులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న నాయకులు, ఇతరులను చంపేందుకు వీలుగా రష్యన్లు లేదా అమెరికన్లను గుర్తించి ఆ పని అప్పగించాలని ఇరాన్ అధికారులు ఇజ్రాయిలీని కోరినట్లు షిన్బెట్ పేర్కొంది. ముఖ్యంగా ఐరోపా, అమెరికాలో దాక్కున్న ఇరానీల హత్యలపై చర్చించారు. మొసాద్కు చెందిన ఓ గూఢచారిని తమ వైపునకు తిప్పుకొని డబుల్ ఏజెంట్గా మార్చాలని సదరు ఇజ్రాయెల్ వ్యాపారవేత్తని వారు అడిగినట్లు తెలిపింది. తాజాగా ఆ వ్యాపారవేత్తను షిన్బెట్ అరెస్ట్ చేసింది. అయితే అతడి పేరును మాత్రం వెల్లడించలేదు. రెండు రోజుల క్రితమే మాజీ రక్షణ మంత్రి మోసే యాలోన్ హత్యకు హెజ్బొల్లా పన్నిన కుట్రను భగ్నం చేసింది.